ఈరోజు నేను గోంగూర పచ్చడి చేసిన. నాకు తెలిసి ఈ పచ్చడిని ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు.
నేను గోంగూర పచ్చడి చేస్తే ఎంత అన్నమైనా తినేస్తా, అంత ఇష్టం. మా పిల్లలు కూడా ఇష్టపడతారు.
పచ్చడికి నేను ఎట్లా పోపు పెట్టుకుంటున్నా చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి ఏంది ఇట్లుంది అనుకోకండి, నేను ఇందులోనే పచ్చిమిర్చి అండ్ గోంగూర ఫ్రై చేసుకున్నా. ఇందులోనే పోపు పెట్టేస్తున్నా. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కగానే జీలకర్ర ఆవాలు వేసుకుందాం. దీంతో పాటు పప్పులు కూడా వేసుకోవచ్చు, ఆప్షన్. నేనైతే ఏం వేసుకోవట్లేదు. తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాం. మీకు ఇష్టమైతే శనగలు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అది కూడా నానబెట్టుకోవాలి.
రెండు మంచి ఉల్లిగడ్డలు, ఒక్క టమాటా కట్ చేసి పెట్టుకుంటే వాటిని కూడా ఈ పోపులో మగ్గించుకోవాలి. వీటి వల్లనే ఆ చట్నీకి ఇంకా టేస్ట్ వస్తుంది. ఈ ఉల్లిగడ్డలు టమాటాలు నూనెలో బాగా ఫ్రై చేసుకొని ఆ చట్నీలో కలుపుకున్నామంటే చట్నీ అంతా వీటిని ముంచేస్తుంది. కాబట్టి వీటికి కూడా పులుపు టేస్ట్ తగిలి అసలు ఏమన్నా ఉంటుందా తింటుంటే. చూడండి, నేను నూనెలో మగ్గిస్తున్నా. ఇవి కూడా తింటే టేస్ట్ రావాలని కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక్క 2 మినిట్స్ వీటిని అట్లనే వదిలేయాలి. అప్పటి వరకు మంచిగా ఫ్రై అయిపోతాయి. దాని తర్వాత కరివేపాకు రిబ్బలేసుకోవాలి. ఏది లేకపోయినా కూడా తక్కువే కదా, అసలు అన్నిటికన్నా ఉంటేనే ఒక పర్ఫెక్ట్ రెసిపీ అనేది రెడీ అవుతుంది. ఇట్లా కరివేపాకు కూడా వేగి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని అయితే ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకొని కలుపుతుంటే చూడండి, టమాటో ముక్కలు ఉల్లిపాయలు అందులో నానిపోయి ఇంకా మనం అన్నం తింటుంటే అమృతం లాగానే ఉంటుంది. నిజంగా మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. నా మాటగా చెప్తున్నా, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నాకు తెలిసిన ఇంకొన్ని టిప్స్ మీకు కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.